హాయ్ అందరికీ, welcome to my mini vlog. మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ మాకు ఫ్యామిలీ ఫ్రెండ్, మాకందరికీ డిన్నర్కి అయితే ఇన్వైట్ చేశారు. నార్మల్గా అయితే వాళ్ళ ఇంట్లో మేము, మా ఇంట్లో వాళ్ళు ఎప్పటికప్పుడు తింటూనే ఉంటాము. స్పెషల్ డేస్ ఏమీ ఉండనవసరం లేదు. కానీ మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు ఫ్యామిలీ వచ్చారు కదా, కాబట్టి అలా అందరినీ పిలిచారు. ఇంకా మేమందరం ఈవినింగ్ రెడీ అయ్యి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా మేము వెళ్ళేసరికి అన్నయ్య అయితే రెడీగా ఉన్నారు మాకు welcome చెప్పడానికి. ఇంకా మా ఫ్రెండ్ మా కోసం చాలా స్పెషల్స్ అయితే రెడీ చేసింది. మేమేమో మేము కూడా వస్తాం, అందరం కలిసి వంట చేసుకుందామని చెప్పాము. కానీ మేము బయట తిరిగేసి వచ్చేసరికి టైం అయిపోయింది. ఇంకా తనే ఈలోపు అన్నీ రెడీ చేసేసింది. ఇంకా మంచిగా అరటాకులు అయితే బిర్యానీ అంతా వేసేసాము. చల్ల చల్లని వెదరు, వేడి వేడి బిర్యానీ, మంచిగా ఆకు చుట్టూ అందరం కూర్చొని పాటలు పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ జోక్స్ వేసుకుంటూ తినేసాము. ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కదా, తిన్న వెంటనే అన్నయ్య ఏమో చలిమంట వెలిగించారు. అందరం తినేసి మంట చుట్టూ అయితే కూర్చున్నాము. మీలో ఎంతమంది చలికాలంలో చలిమంట వేసి ఉంటారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.